బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. kakinada జిల్లా శంఖవరం మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొండ గైరంపేట గ్రామంలో janasena tdp కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. tdp నాయకుడు వివాహ వేడుకకు ఇరు పార్టీల నేతలు హాజరయ్యారు. అయితే తమ పార్టీ అండతోనే tdp గెలిచిందంటూ janasena కార్యకర్తలు అనడంతో మాట మాట పెరిగి ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. పార్టీ పెద్దల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్లలో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ రాజేష్, అసలు ఏం జరుగుతుంది? janasena tdp కార్యకర్తల మధ్య ఘర్షణ తీవ్రంగా జరిగినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Soni. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కొండగైరంపేట గ్రామంలో janasena tdp కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో కూడా ఏవైతే ఈ ఘటన అయితే ఏవైతే చోటు చేసుకుందో ఇదైతే ఆలస్యంగా వెళ్ళకొచ్చే పరిస్థితి. tdp నాయకుడు వివాహ వేడుకల్లో హాజరైన ఇరు పార్టీ నేతలు అయితే మా పార్టీ అండతో మీరు గెలిచారంటూ ఒక పక్క janasena నేతలను ఉద్దేశించి కామెంట్ చేసిన janasena నేతలు అయితే దీనికి సంబంధించి ఒక్కసారిగా tdp janasena నేతల మధ్య అయితే మాటల యుద్ధం స్టార్ట్ అయింది. దీంతో అయితే అంటే ఈ మధ్య కాలంలోనే ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్న వరుపుల తమ్మయ్య బాబును కూడా పార్టీ సస్పెండ్ చేసిన పరిస్థితి. అయితే దీంతో పార్టీకి అంటే జనసేనకు సంబంధించి వారికి సరైన బలోపేత లేకపోవడం, సరైన అక్కడ కేడర్ అంటే అక్కడ ముఖ్య నాయకులు లేకపోవడం, దీంతో జనసేనకు సంబంధించి ఒక tdp నాయకులు సరిగ్గా పట్టించుకోవట్లేదు మమ్మల్ని అని చెప్పి ఒక ఏవైతే tdp janasena మధ్య తరచూ ఘర్షణ చోటు చేసిన పరిస్థితి కనబడితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా ఉన్న వరుపుల సత్యప్రభ అయితే వీరిని ఇప్పటికి ఇద్దరిని కూడా సర్దుమణిగే పరిస్థితి కనపడింది. అయితే ఒక్కసారిగా నిన్న ఏవైతే tdp కి సంబంధించి tdp నేత వివాహ వేడుకల్లో జనసేనకు సంబంధించి janasena నేతలు tdp మా వల్లే నెగ్గింది, tdp అంటే janasena నేతలు ఓట్లేయడం వల్ల నెగ్గిందని చెప్పి వీరు ఇద్దరి మధ్యన మాటల యుద్ధంలో అయితే ఒక్కసారిగా చిరిగి చిరిగా వానగాలయ్యి ఇరు పార్టీల మధ్య అయితే కొట్లాట జరిగింది. దాంతో అయితే ఈ ఇద్దరికి కూడా స్వల్ప గాయాలైన పరిస్థితి. అయితే దీంతో అయితే ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడానికి స్థానిక పోలీసులకు వెళ్ళే పరిస్థితి కనపడింది. అయితే దీంతో ఇరు పార్టీ నేతల మధ్య ఇరు పార్టీ పెద్దలు ఎవరుతారో వారి జోక్యంతో ఏవైతే ఇరు వర్గాల మధ్య రాజీ పరిస్థితి కనబడింది. అయితే దీంతో అంటే ఏవైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక పక్క janasena ఇన్ఛార్జ్ గా ఉన్న వరుపుల తమ్మయ్య బాబుని పార్టీలు సస్పెండ్ చేయడం, అంటే జనసేనకు సంబంధించి janasena లోకల్ గా ఉన్న కార్యకర్తలను మమ్మల్ని సరైన స్థానం కల్పించట్లేదు, సరైన వాల్యూ కల్పించట్లేదని చెప్పి ఒక పక్క ఈ మధ్య కాలంలో తరచు ఇరు పార్టీల మధ్య ఒక డిస్కషన్ వాతావరణ పరిస్థితి కనబడింది. దీంతో అయితే ఒక్కసారికి ఈ పెళ్లిలో ఏవైతే ఉందో ఈ పెళ్లిలో అంటే మా వాళ్ళు నెగ్గారని చెప్పి ఒక పక్క tdp నేతలపై అయితే janasena నేతలు చెప్పడం, అయితే ఇరు పార్టీల మధ్య ఒక పక్క మాటల యుద్ధం వల్ల ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో అయితే ఒకరిపై ఒకరు దాడులు చేసే పరిస్థితి కనబడింది. అయితే దీంతో స్వల్ప గాయాలవడంతో గాయాల పాలైన వారిని స్థానిక ఆసుపత్రి తరలించారు. అయితే ఎవరైతే అంటే ఇరు పార్టీ నేతలు అంటే జనసేనకు సంబంధించి tdp నేతలకు సంబంధించి ఇరు పార్టీ నేతలు కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడింది. ఇది తెలుసుకున్న ఇరు పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇరు వర్గాలని రాజీ చేసిన పరిస్థితి కనబడింది. దీంతో అయితే ప్రస్తుతం అయితే ప్రత్తిపాడు నియోజకవర్గంలో అయితే ఏవైతే ఒక పక్క ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్న వరుపుల సత్యప్రభ, అంటే గతంలో ఉన్న వరుపుల ఎవరైతే తమ్మయ్య బాబు అయితే పార్టీ సస్పెండ్ అయిన పరిస్థితి కనబడింది. అయితే దీంతో వరుపుల సత్యప్రభ ప్రస్తుతం ఈవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే అంటే ఈ జనసేనకు సంబంధించి సరైన సముచిత స్థానం కల్పించట్లేదు, మా జనసేనకు సరైన గుర్తింపు ఇవ్వట్లేదని చెప్పి దాంతో అయితే ఈ డిస్కషన్ తెలిసిన డిస్కషన్ పని అయితే మనకు తెలిసిన సమాచారం చెప్పొచ్చు. Soni.
Great, thanks for information Rajesh.